నమస్తే, welcome to Bhaavath media news. Shamshabad ఎయిర్పోర్టులో ప్రెస్ స్టోర్ కంపెనీ ఉద్యోగులను కంపెనీ యాజమాన్యం తొలగించడంతో ఉద్యోగులు నిరసన వ్యక్తం చేశారు. 70 మంది ప్రెస్ స్టోర్ కార్మికులను రోడ్డుపైకి నెట్టేసిన యాజమాన్యంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కార్మికులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా మన ప్రజావాణి న్యూస్ తో మాట్లాడుతున్న కార్మికులు ఉద్యోగులను బయటకు నెట్టేసి జీతాలు బతుకులతో ఆడుకుంటున్నారని కంపెనీ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారు. 70 మంది వర్కర్లు ఉన్నారని, మాకు 3 నెలల తర్వాత ఉద్యోగాలకు తీసుకుంటామని తెలిపిన మాకు గ్యారంటీ ఇవ్వలేని కంపెనీ యాజమానిపై డిమాండ్ చేస్తున్నారు. మేం 15 సంవత్సరాల నుండి పనిచేస్తున్నామని అన్నారు. మాకు డ్యూటీ కావాలి అని డిమాండ్ చేయడం జరుగుతుందని తెలిపారు. మా పిల్లలు స్కూల్ పంపించాలని, మా జీవనోపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తూ మాకు తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్లే స్టోర్ ఉద్యోగులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పటేల్ దూరం ఉంది ఏడన్నా.
ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అని అంటే దీనికి ఒక పర్మిషన్ తీసుకోవడము, తర్వాత మీరు మాట్లాడడము, మీ అదే మేము మా నుండి మా ఏసీ, మా సి ఇన్స్పెక్టర్ గారు, ఏసీపీ గారు వాళ్ళందరికీ వాళ్ళు సార్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. సో ఏంటంటే దానివల్ల మీకు హెల్పే జరుగుతుంది, మా నుండి మీకు ఏ ఇబ్బంది ఉండదు. సో దానికోసం అంటే మీరు ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు మీరు పెద్ద మనుషులు వాళ్ళు ఉంటే వాళ్ళందరూ రండి, మీకున్న కోరికలు ఏంది, మీకు కావాల్సిన రిప్రజెంటేషన్ ఏంది, మీకు కావాల్సిన హెల్ప్ ఏంది అది రాసి ఇవ్వండి. ఇస్తే మా తరఫున కూడా మీకు హెల్ప్ జరుగుతుంది. ఓకే. సెకండ్ ఏంటంటే మీకు కూడా మీకు లేబర్ డిపార్ట్మెంట్ అంటే ఒకటి ఉంటుంది, దాని ద్వారా మీరు పోయి మీకు 100% జరుగుతుంది. సో ఏంటంటే వితౌట్ ఇంటిమేషన్
సార్ ఏ కంపెనీ మాత్రం ఇలా లేదు. ఈ ఫెస్టో కంపెనీ మాత్రం
అదే ఎందు గురించి తీసేద్దామంటారు, దానికి కారణం ఉంటుంది కదా.
గ్రాడ్యుయేట్ గురించి సార్. 5 years complete అయిపోయినాయి. మీ సీనియర్స్ ఉన్నారు. ఈ సీనియర్స్ మొత్తం 70 మంది ఉన్నారు. 70 మందిని పక్కకెట్టి కొత్త వాళ్ళని తీసుకొని మాకు 100 మందిని కొత్త వాళ్ళని తీసుకొని వాళ్ళను పాసులు ఇష్యూ చేసారు సార్. ఇంతకుముందు కూడా మాకు శాలరీ కూడా సరిగా రాకపోతే ఈ చంద్రశేఖర్ నాగరాజ్ ఇద్దరు కలిసి మా శాలరీ గురించి మొత్తం అడిగారు సార్. వాళ్ళు ముందుకు అయినందుకు వాళ్ళిద్దరు మొత్తం 3 మంత్స్ నుంచి ఆపి ఈ 3 మంత్స్ తర్వాత తీసుకుంటాం తీసుకుంటాం అని చెప్పి 3 మంత్స్ తర్వాత కూడా వాళ్ళని తీసుకోకుండా డ్యూటీకి ఆపేసారు సార్. రిజైన్ చేయమని మొత్తం వాళ్ళని కూడా డ్యూటీ ఇంతవరకు తీసుకోలేదు సార్.
ఇంతకుముందు కేసు పెట్టి
ఆ పరిస్థితి కూడా ఇప్పుడు మాకు అదే వస్తుంది సార్. ఎవరు ముందుకై మాట్లాడితే వాళ్ళను టార్గెట్ పెట్టేస్తారు సార్. ఎవరు ముందుకై మాట్లాడిస్తలేరు వాళ్ళు. ఇక మా డ్యూటీలు మాకు కావాలని మేము కొట్లాడుతున్నాం సార్.
ఇప్పుడు డిమాండ్ ఏంది?
మా డ్యూటీలు మాకు కావాలి, మా పాసులు మాకు ఇష్యూ చేయాలి. రేపైతే మా పాసులు అయిపోయి ఇంటికాడ కూర్చోవాలి. 3 మంత్స్ కూర్చోవాలంటే మేము ఎట్లా కూర్చోవాలి సార్?
చెప్పండి,
నాతో పాటు 70 మంది 80 మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇక 8 to 9 నుంచి పనిచేస్తారు ఇక్కడనే. అప్పటి నుంచి ఇక్కడ ఇప్పటిదాకా చేస్తారు. అది ఎగ్దమ్ వాళ్ళకు పాత్రలు ఆపి కొత్త వాళ్ళని తీసుకొని వాళ్ళకు 2 డేస్లో పాస్ ఇచ్చేసింది. మేము 3 మంత్ ముందే అప్లై చేసాం పాస్. కాబట్టి మాకు ఆపేసి వాళ్ళని తీసుకున్నాడు. 70 మంది కొత్త వాళ్ళు వచ్చారు, పాత్ర మొత్తం ఆపేసాడు. మాకు మళ్ళీ 11 నుంచి పాస్ అయిపోతుంది. మాకు మీకు ఆపుతాము, మీకు అప్పుడు మళ్ళీ తీసుకు నష్టం అది గ్యారెంటీ లేదు మాకు.
మేము లెటర్ అడుగుతున్నాం,
మొత్తం ఎంతమంది ఇంకా అట్లా చేశారు?
మొత్తం 70 మంది పాత
70 మంది. 70 మందా?
సీనియర్స్ మొత్తం.
కారణం ఎందుకు అట్లా? ఎంత
గ్రాడ్యుయేషన్ ఇవ్వాలి.
నువ్వు చెప్పాలి.
5 ఇయర్స్ అయిపోతుంది, గ్రాడ్యుయేషన్ చేయాలని చెప్పి వాళ్ళు అనుకున్నారు. మేము అడుగుతున్నాం, అది కూడా వాళ్ళు ఇవ్వాలని చెప్పి వాళ్ళు అంతా వాళ్ళే నిర్ణయించుకున్నారు అది ఆపాలని. అది
15 సంవత్సరాలు చేస్తున్నాం. ఏ కంపెనీ మమ్మల్ని ఇట్లా 5 సంవత్సరాలు అయిందని గ్రాడ్యుయేట్ నుంచి ఎవరు ఆపలేదు. ఈ కంపెనీ మాత్రం ప్రెస్టో కంపెనీ ఇంతకుముందు ఐఎస్ఎల్లో చేసినాం, ఏవిసార్లో చేసినాం. ఈ కంపెనీ వచ్చిన సంది మాకు 5 ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయంట అని ఈ 70 మందిని ఆపుతారు సార్. మొత్తం ఈ 70 మందిని పాసులు చేయకుండా కొత్త వాళ్ళకు పాసులు ఇష్యూ చేస్తారు. మా పాసులు మొత్తం ఆపేసిస్తారు. మా డ్యూటీలు మాకు కావాలంటారు. మేము నిన్న మాకు 11 తారీఖు అయితే మాకు పాసులు అయిపోతున్నాయి సార్. కొత్త వాళ్ళకు మొత్తం పాసులు ఇష్యూ అవుతున్నాయి. మా పాసులు ఇంతవరకు కూడా తంబులు పెట్టుకోలేదు, వాళ్ళకి తంబులు ఇష్యూ అయినాయి మొత్తం. అందుకని మేము మా డ్యూటీలు మాకు కావాలంటే మేము అడుగుతున్నాం సార్. 3 మంత్స్ మాకు ఆపాలని చూస్తారు సార్. 90 డేస్ మీరు ఇంట్లో కూర్చోవాలి, తర్వాత మేము తీసుకుంటాం. దానికి గ్యారంటీ ఎవరు ఇస్తలేదు సార్. ఆ 3 మంత్స్ తర్వాత కూడా మమ్మల్ని తీసుకోవాలనుకుంటే మేము ఎవరం రెస్పాన్స్ ఇస్తలేదు సార్. మాకు
ఎన్ని రోజులు మీరు బంద్ చేయి?
మేము నిన్న ఈ రోజు నుంచి సార్.
ఏమంటుంది యజమాన్యం? ఏమంటుంది అసలు? ఎందు గురించి
మిమ్మల్ని తీసేస్తున్నాం, ఆపుతున్నాం అంటారు. కానీ తీసేసే ఛాన్స్ మాకు మొత్తంలో మాకు తీసేస్తారు సార్. ఆపుదామని ఎవరు అంటే తీసేస్తారు
ఎందు గురించి కారణం ఎందుకు?
మంది ఉన్నాం ఇప్పుడు వర్కర్లము. గ్రాడ్యుయేషన్ గురించి వాళ్ళు గ్రాడ్యుయేషన్ ఇయ్యనంట అని ఇప్పుడు గ్రాడ్యుయేషన్ గురించి వాళ్ళు మమ్మల్ని ఆపుతారు. 3 మంత్స్ ఆగమంటారు. 3 మంత్స్ తర్వాత తీసుకుంటామని చెప్తారు. కానీ తీసుకుంటాం అనేది మాకు భరోసా లేదు. గ్యారంటీ ఏంటంటే కంపెనీకి ఒక లెటర్ ఇవ్వండి మాకు. కంపెనీ ఒక లెటర్ స్టాంప్ వేసి ఇవ్వండి మాకు గ్యారంటీ ఉంటుంది. నోటి మాట చెప్తే మాకు కాదు కదా. నోటి మాట ఇప్పుడు పొద్దు మీకు మాట్లాడిన పొద్దుగా మాట్లాడిన మాట విలువ లేదు. ఒక స్టాంప్ వేసి పేపర్ ఇవ్వండి, మేము కూడా దానికి భరోసా ఉంటాం. మా యథావిధిగా 80 మంది ఎవరైతున్నారో వాళ్ళకి జాబులు కావాలి. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యి పిల్లల పిల్లలు ఉన్నారు, పుట్టికి ఏం లేరు, బ్యాచ్ లేరు, అంత పిల్లల పిల్లలు బతకనికి వచ్చిన వాళ్ళు ఆంధ్రకి తెలంగాణకి అందరూ బతకనికి వచ్చినాం. రూములు తీసుకున్నారు. రూములు ఇస్తే శంషాబాద్లో 8-9 వేలు రెంటు ఎట్లా కట్టాలి? హాస్పిటల్కి ఏంటి మా భూములు కూడా పోయినాయి ఇక్కడ ఎయిర్పోర్ట్లో. అప్పుడు జేఎంఆర్లో ఏమన్నారు, మీకు జాబులు ఇస్తామని చెప్పారు మాకు. జేఎంఆర్ స్టాఫే జాబులు ఇస్తామని చెప్పారు, జాబులు ఇచ్చారు. ఇచ్చినాక ఈ కంపెనీ థర్డ్ కంపెనీ వచ్చి ఏం చేస్తున్నాం మమ్మల్ని, సీనియర్ అయ్యారు మీరు 5 సంవత్సరాలు అయింది, 10 సంవత్సరాలు అయింది, మీకు మీరు అవసరం లేదు, మేము కొత్తలో తీసుకుంటాము అని మాట మాట్లాడుతారు. అది ఎందుకు వస్తుంది? మీరు కూడా 15 సంవత్సరాలు 20 సంవత్సరం చేస్తారు కదా, మీరు సీనియర్ కదా, మీరు కూడా పోండి. మరి మీరు పోవద్దు కానీ మేము పోవాలి. మా పొట్ట కొడతారు, 10-20 వేలు వచ్చే పొట్ట కొడతారు, మీరు ఉండాలి, మేము పోవాలి. ఇది ఎక్కడ రూలు? రూల్ కాదు, అందరికీ వర్తించాలి కదా. ఎవరు డ్యూటీలు ఎవరు పోదు, అందరికి యథావిధిగా మా అందరం ఉన్నాం కదా, అందరి డ్యూటీలు మాకు కావాలి. మేము కొట్లాడేది ఏంటంటే మా డ్యూటీలు మాకు కావాలి. ప్రశ్నిస్తే తీసేస్తారు, మాట్లాడితే తీసేస్తారు.
శాలరీ గురించి మాట్లాడితే తీసేస్తారు, ప్రశ్నిస్తే తీసేస్తారు. ఆ పద్ధతి ఉండదు. మేము కంపెనీకి సపోర్ట్ చేస్తున్నాము, సేల్ చేస్తున్నాము, మాకు శాలరీ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కషన్ చేస్తారు మీరు, రోడ్ మీద చేస్తారు మీరు. ఏ కంపెనీ అయినా సరే ఏమేమి అయినా సరే మాట్లాడి భుజం తట్టి మనకు మాట్లాడాలి. మీరు సేల్ చేస్తున్నామా మంచిగా ఉందామా అంటే క్లాస్ కొట్టి చేస్తారు. కానీ నువ్వెక్కడిది, నీతో మాట్లాడా నేను, నాతో మాట్లాడా నేను, మేనేజర్కి ఒక మేనేజర్ మాటినవు నువ్వు అంటే మాకు ఉంటుంది కదా సార్ బాధ, మాకు ఉంటుంది కదా బాధ. ఆ బాధ ఒక చెప్తున్నాము, మేము చెప్తున్నాము. ఇంతమంది ఫ్యామిలీ పిల్లలు డిస్కషన్ అవుతారు. ఆ ఫ్యామిలీ మేమందరం ఇక ఈ డ్యూటీలో తీసుకోకపోతే మా వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు. దాని కారణము కంపెనీకి కారణం అవుతారు. మా వాళ్ళు ఏదో ఒకటి చేసుకుని రెడీ ఉన్నారు. పెట్రోల్ పోసుకుంటారా, మందు తాగుతారా, దానికి కూడా రెడీ ఉన్నారు మా వాళ్ళు. మేమందరం రెడీ ఉన్నాం. మమ్మల్ని మాత్రం కంపల్సరీ అందరూ డ్యూటీలకు తీసుకోవాలి, యథావిధిగా తీసుకోవాలి, యథావిధిగా మమ్మల్ని రన్ చేయాలి. ఎందుకు ఆపుతారు? ఎందుకు ఆపుతారు? మీరు గ్రాడ్యుయేషన్ ఏ కంపెనీ అయినా సరే నీకు పైసలు వస్తున్నాయి కదా, గ్రాడ్యుయేషన్ నీకు ఏమి ఇబ్బంది అవుతుంది?
కట్టేయాలి.
కట్టియాలి కదా. ఒక కంపెనీలో పని చేసినప్పుడు మరి గ్రాడ్యుయేషన్ ఇవ్వాలి కదా సార్, మనకు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి పిలిచి గ్రాడ్యుయేషన్ ఇచ్చి మంచిగా మీటింగ్ పెట్టి చెప్తారు. మనం అట్లా కాదు, వెళ్దాం వీళ్ళని వెళ్దాం 50,000కు 1,00,000 రూపాయలకి వెళ్తే నువ్వెందుకు పెట్టుకుంటున్నావు కంపెనీ?
10 days night నైటే రోస్టర్ చేంజ్ అయిపోతుంది, అలా పేర్లు ఉండవు.
రోజు రోజు పేరు ఉంటుంది, అడగొద్దు. ఇక మేము ప్రశ్నిస్తే ఇక నీ పేరు లేదు ఎండి సార్ తనకు అంటే ఆయన అమెరికాలో ఉంటాడు, ఆయన బెంగళూరులో ఉంటాడు, మేము పోలేము.
ఆయన యూఎస్ సిటిజన్ ఆయన.
ఉన్న మేనేజ్మెంట్తో మాట్లాడితే మేనేజ్మెంట్ పట్టించుకోదు, మేనేజ్మెంట్ పట్టించుకోము మమ్మల్ని.
ఈ గ్రాడ్యుయేట్ ఇయ్యని కంపెనీ మాకు అవసరం లేదు. మళ్ళీ ఈ కంపెనీ అవసరం లేదు మళ్ళీ.